ఒక చిన్న గ్రామంలో రవి అనే పేద బాలుడు ఉండేవాడు. అతని కల చదువుకుని పెద్దవాడవడం. కాని పుస్తకాలు కొనడానికి కూడా డబ్బు లేదు. ఒకరోజు రవి రోడ్డు పక్కన కూర్చుని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్నాడు. అప్పుడు ఆ గ్రామానికి ఒక వృద్ధుడు వచ్చాడు. ఆ వృద్ధుడు రవిని చూసి ఆగి అడిగాడు, ఏమైంది బాబూ? రవి కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్పాడు, నాకు చదవాలని ఉంది, కాని పుస్తకాలు కొనడానికి డబ్బు లేదు. వృద్ధుడు మెల్లగా నవ్వి తన దగ్గర ఉన్న కొద్దిపాటి డబ్బు ఇచ్చాడు. వీటితో పుస్తకాలు కొనుక్కో, చదువుకో, నువ్వు ఒకరోజు పెద్దవాడవుతావు అని చెప్పి వెళ్ళిపోయాడు. రవి ఆ మాటలు గుండెల్లో వేసుకుని కష్టపడి చదివాడు. సంవత్సరాలు గడిచాయి. రవి ఇప్పుడు ఒక మంచి డాక్టర్ అయ్యాడు. ఒకరోజు అతను ఆసుపత్రిలో ఒక రోగిని చూశాడు. అతడు అదే వృద్ధుడు. రవి వెంటనే అతన్ని గుర్తుపట్టి ప్రేమతో చికిత్స చేశాడు. చికిత్స పూర్తయ్యాక రవి చెప్పాడు, నాకు చదవడానికి సహాయం చేసినది మీరు. ఈ రోజు మీ ప్రాణం కాపాడగలిగాను. ఇది నా కృతజ్ఞత. వృద్ధుడి కళ్లలో ఆనందంతో నీళ్లు వచ్చాయి. మంచి మనసుతో చేసిన సహాయం ఎప్పటికీ వృధా కాదని ఇద్దరూ తెలుసుకున్నారు. చివరి మెసేజ్: చిన్న సహాయం కూడా ఎవరి జీవితమైనా మార్చగలదు.